Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక బోనాల పండుగ సంబరాల్లో అయితే సత్యని గుడిలో చూసిన తర్వాత ఇక తల్లిదండ్రులు నిజం తెలుసుకుంటారు. అమ్మ సత్య, నీ అత్తింటి వాళ్ళు నీకు శీల పరీక్ష పెడుతున్నారా? ఇటువంటి పరీక్షలన్నీ నీకు అవసరం లేదమ్మా, వచ్చేసేయ్, నువ్వు బోనం ఎత్తద్దు. ఆ మనుషులు ఎంత కుట్రలు చేసేవాళ్ళో మనకు తెలిసిందే కదమ్మా, ఇప్పుడే మాతో పాటు ఇంటికి వచ్చేసేయమ్మా అని చెప్పేసి విశ్వనాథం, విశాలాక్షి ఇద్దరు కూడా సత్యను అంటూ ఉంటారు. ఇక వెంటనే అప్పుడు సత్య, ఎందుకమ్మా, ఎందుకు రావాలి? ఇప్పుడు గనక నేను బోనం ఎత్తకపోతే నేను తప్పు చేసిన దాన్ని అవుతాను. ఇక నా అత్తింటి వాళ్ళు తప్పు చేసింది కాబట్టే బోనం ఎత్తకోకుండా పారిపోయింది అని అంటారు. ఇక చుట్టుపక్కల వాళ్ళ విషయం అయితే చెప్పవలసిన అవసరమే లేదు. అంతా భారాన్నంతటినీ కూడా ఆ అమ్మవారు మీదే వేస్తున్నానమ్మా, కాబట్టి నేను బోనం ఎత్తుతాను అని చెప్పేసి సత్య అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే అప్పుడు విశాలాక్షి, ఈరోజు నా కూతుర్లో ఆ సీతాదేవి కనిపిస్తుందండి అని చెప్పేసేసి ఇక అందరూ లోపలకైతే వెళ్ళిపోతారు. ఇలా అందరూ కూడా బోనాన్ని ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు గుడిలో అయితే. ఇలా ఎవరికి వాళ్ళు ఉంటూ ఉండంగా ఈ రుద్ర వచ్చేసేసి కొంతమంది అబ్బాయిలకు లేడీ గెటప్లు అయితే ఏపిస్తాడు. వాళ్ళు అచ్చం అమ్మాయిల్లాగి చీరలు కట్టుకుని రావటంతో, ఏరా మీరు చీరలైతే కట్టుకున్నారా, కానీ కొంచెం అమ్మాయిల్లా ప్రవర్తించండి అని అనగానే, గట్లనే అన్నా, అవునన్నా, ఎప్పుడూ లేనిది మాతో లేడీ గెటప్లు వేయించినావు, ఈ గుడి దగ్గరికి తీసుకుని వచ్చావు, ఏంటన్నా కథ, ఎవరిని సైట్ చేయాలన్నా అని అనగానే, సైట్ చేయడం కాదురా, మర్డర్ చేయాలి అని అనగానే, మర్డరా అన్నా, పెద్ద స్కెచ్చే, ఇంతకీ ఎవరినన్నా అని చెప్పేసి అనగానే రుద్ర తన పాకెట్లోంచి మొబైల్ తీసి ఇక తన భార్య రేణుక ఫోటోని అయితే చూపిస్తాడు. ఇక ఆ ముగ్గురు ఒక్కసారిగా, ఏందన్నా నీ పెళ్ళామే కదన్నా అని అనగానే, అవునరా నా పెళ్ళామే, దీన్ని వదిలించుకుందామంటుంటే నా పొరపాటును కూడా అవటం లేదు, కాబట్టి ఈరోజు దీన్ని లేపేయాలి, నా చేతికి మట్టంటకూడదు. అందరూ బోనాల పండగల్లో ఎవరి హడావడిలో వాళ్ళు ఉన్నారు, లేపేయటం చాలా ఈజీ అవుతుంది, అర్థమవుతుందా అని అనగానే, సరే అన్నా, నువ్వు చెప్పిన తర్వాత నీ మాట వినుకోకుండా ఎలా ఉంటామన్నా, ఇప్పటిదాకా నువ్వు చెప్పింది ఎప్పుడూ కూడా పొల్లుపోకుండా చేశాం, ఇప్పుడు కూడా గట్లనే చేస్తామన్నా అని అనగానే, సరే అయితే కొంచెం కూడా నా పేరు బయటకు రాకూడదు, స్కెచ్ అనేది కొంచెం కూడా పక్కకు వెళ్ళకూడదు, నా భార్య ఈరోజు చావు వార్త నేను వినాలే అని అనగానే, గట్లనే అన్నా, ఇప్పుడు నువ్వు మాతో ఎక్కువసేపు మాట్లాడితే నీ మీద అనుమానం వచ్చేటట్టుంది ఎవరికైనా, ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళన్నా అని చెప్పేసి వాళ్ళనైతే పంపించేస్తారు. ఇక ఆ ముగ్గురు, ఏందిరా అన్న తన పెళ్ళాన్నే చంపమంటున్నాడు, నాకేం అర్థం కావటం లేదురా, అన్న పెళ్ళాం వదినమ్మ ఎంత మంచిదో మనకు తెలిసిందే కదరా అని అనగానే, చూడ్రా వదిన మంచిదని మనకే తెలుసు, బయట వాళ్ళం మనకే తెలిస్తే కట్టుకున్న మొగుడు అన్నకి ఇంకా బాగా తెలుసు, కానీ అన్న చేయమనింది చేయాల్సిందే కదా, పద పద ఇక గుడిలో ఉన్నాం కదా అని తప్పొప్పుల గురించి ఆలోచిస్తే రేపన్న రోజు నీకు నాకు ఫ్యామిలీ లేకుండా చేస్తాడు రుద్ర అన్న, తెలిసిందే కదా, పదరా ఎలా స్కెచ్ చేయాలి, ఎక్కడ ఎవరు జనాలు తక్కువ ఉన్నారో చూసుకుందాం పదండి అని ఈ ముగ్గురు లేడీ గెటప్ వేసుకున్న రౌడీలు కూడా గుడి లోపలికైతే వెళ్తారు. మరోపక్క అక్కడ వచ్చేసేసి ఇక పని మనిషి ఏమో మందు ఇక నిద్ర టాబ్లెట్లు తీసుకొని వస్తుంది కదా, ఇదేమో సత్య అమ్మగారికి అని చెప్పేసేసి అంతా కూడా ఏర్పాటు చేస్తూ ఉంటుంది. ఏందే రెడీ అయిందా అని అనగానే, అంతా రెడీ అమ్మా, ఈ మజ్జిగ తప్పకుండా తాగుతారు. మజ్జిగ తాగిన తర్వాత సత్యమ్మ కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక బోనం కింద పెడుతుందో మరి బోనం కుండని వదిలేస్తుందో ఏం జరుగుతుందో ఏంటో అని అనగానే, సరే సరే తొందర్రా, వాళ్ళు బోనం ఎత్తేశారు, ఇక ఆలస్యం చేయకూడదు అని అనగానే, గట్లనే అమ్మా గట్లనే అని చెప్పేసేసి ఇక వెంటనే బోనం ఎత్తే ముందు అమ్మవారి చల్లని మజ్జిగ తాగాలి, తాగండమ్మా తాగండి అని చెప్పేసేసి సత్యకు ట్యాబ్లెట్ వేసిన మజ్జిగ అయితే ఇస్తారు. సత్య ఆ మజ్జిగనైతే తాగేస్తుంది. ఇక అందరూ బోనాలు ఎత్తుకొని బయలుదేరుతూ ఉంటారు. ఇక విశాలాక్షి అయితే నా కూతురు కడిగిన ముత్యంలాగా రావాలి, నీ మీదే భారం వేసింది ఆ పిచ్చి తల్లి, నువ్వే దాని బోనాన్ని సమర్పించుకోవాలమ్మా అని చెప్పేసి విశాలాక్షి తన కూతురు గురించి మొక్కుకుంటూ ఉంటుంది. ఇలా అందరూ బోనం ఎత్తుకొని పోతురాజుల నడుమ అందరూ అమ్మవారి దగ్గరికి వెళ్తూ ఉండగా రెండు అడుగులు కొంచెం దూరం వెళ్ళేసరికి సత్యకు ఒకటే కళ్ళు తిరిగిపోతూ ఉంటాయి, మత్తు మత్తుగా అనిపిస్తూ ఉంటుంది. ఇక వెంటనే క్రిష్ వచ్చేసేసి, అరే గట్రా ఏ ఊగుతున్నావేంది సత్య, ఏమైంది అని అనగానే, ఎందుకో తెలియటం లేదు క్రిష్, నాకంతా చాలా మత్తు మత్తుగా అనిపిస్తుంది, కళ్ళు తిరిగిపోతున్నాయి, ఇక కళ్ళు మూసుకుని నిద్రపోతే ప్రాణానికి హాయిగా ఉంటుందేమో అనిపిస్తుంది అని అనగానే, సత్య ఇంకెంత దూరం లేదు సత్య, మనం వచ్చేసాం, నువ్వు చేయగలవు, నువ్వు చేయగలవు, పద సత్య అని చెప్పేసేసి అడుగులు ముందుకు వేపిస్తూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న మహదేవయ్య భార్య అయితే ఇక అమ్మయ్య ఇక ట్యాబ్లెట్ బాగానే పనిచేసింది, ఇక ఇది నిరూపించుకోలేదు, ఇక ఈరోజు దీని పని అయిపోయినట్టే అని చెప్పేసేసి ఇది ఇట్నుంచి ఇటే పుట్టింటికి పంపించేస్తాను అని చెప్పేసి పక్కాగా ప్లాన్ చేస్తూ ఉంటుంది మహదేవయ్య భార్య అయితే. ఇక వెంటనే నా వల్ల కావటం లేదు క్రిష్, నా తల తిరిగిపోతుంది, నా కళ్ళు మూత పడిపోతున్నాయి క్రిష్ అని అంటూ ఉంటే అప్పుడు క్రిష్ అంటూ ఉంటాడు, సత్య నీ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. కానీ నీ మీద నాకు నమ్మకం ఉన్నా ఈ బోనం ఎత్తాలి అని మా అమ్మ పెట్టిన పరీక్షకు నేను కూడా తలొంచాను. ఎందుకనో తెలుసా? నా పెళ్ళం మీదకు ఎవరెత్తి వేలు ఎత్తి చూపించకూడదు. నా సంపంగి మీదకు ఏ ఒక్కరు కూడా బురద జల్లే ప్రయత్నం చేయకూడదు. నువ్వు సమాధానం చెప్పటం కోసం బోనం ఎత్తావు. ఆ అమ్మవారి మీద భారం వేసి నువ్వు ముందుకు వెయ్యాలి సత్య. నువ్వు నిరూపించుకోవాలి. నువ్వు నా దగ్గర తప్పు చేయలేదని నేను నమ్ముతున్నాను. కానీ నమ్మని లాంటి వాళ్ళు, నా తల్లి లాంటి వాళ్ళకు సమాజానికి నువ్వు సమాధానం చెప్పాలి అంటే ఈ బోనాన్ని నువ్వు అక్కడి దాకా తీసుకొని వెళ్ళాలి అని చెప్పేసి వెనక నుంచి క్రిష్ చెప్పడంతో అప్పటిదాకా కళ్ళు మూసుకుపోతున్న సత్యకు ఆ అమ్మవారిని చూపిస్తారు, సత్యని చూపిస్తారు. అమ్మవారిని చూపించి సత్యని చూపించి ఇక విశాలాక్షి కన్నీటి ఒకటి ఏడుస్తూ తన కూతురు గురించి ఆలోచిస్తూ ఉంటుంది. సత్య అమ్మవారి మీదే భారం వేశాని అనటంతో ఇక కళ్ళు మూసుకుపోతున్న సత్యకు నుదుటిన ఏదో ఒక పవర్ మెరుపులాగా వెళ్ళటంతో అప్పటిదాకా పడిపోయి బోనం కింద పడిపోతుందేమో, అపచారం జరిగి గుడిలో ఉన్న వాళ్ళందరూ కూడా సత్య మీద నిందలు వేస్తారేమో అని చెప్పేసేసి అనుకుంటూ ఉన్నప్పటికీ కూడా సత్య ఏ మాత్రం కూడా ఆలోచించుకోకుండా ఆ అమ్మవారి శక్తితో బోనాన్నైతే సమర్పిస్తుంది. ఇలా అందరూ బోనం సమర్పించిన తర్వాత ఇప్పటికైనా అర్థమైందా నా కూతురు ఏ తప్పు చేయలేదని చెప్పేసేసి అని చెప్పేసేసి ఇక విశాలాక్షి వాళ్ళు అంటూ ఉంటారు. ఆ గట్లనలే అయ్యిందిలే, తప్పు చేయలేదులే అని చెప్పేసి ఇక మహాదేవయ్య భార్య అంటున్నప్పటికీ కూడా ఏం జరుగుతుంది అంటే చివరాఖరుకు మన ఉంటుంది కదా, ఎవరు అంటే నందిని. చూడండి, ఇప్పుడు మా వదిన గనక ఈ బోనం ఎత్తకపోతే వదిన తప్పు చేసినట్టుగా ఈ గుడిలో అందరి ముందు చిత్రీకరించేవాళ్ళు. కాకపోతే ఇప్పుడుకిప్పుడు మా వదిన ఏ తప్పు చేయలేదని సరిపోయింది. కానీ వదినను తప్పు చేయకపోయినా తప్పు చేసినట్టు క్రియేట్ చేయాలి అనుకున్నారు కొందరు అని చెప్పేసి అనగానే, ఏం మాట్లాడుతున్నావు బిడ్డ అని అనగానే, చెప్తానమ్మా చెప్తాను అని చెప్పేసేసి ఇక పని మనిషి మజ్జిగలో ట్యాబ్లెట్ వేయటం చూసేస్తుంది మన నందిని అయితే. దాన్ని వీడియో కూడా తీసుకుంటుంది. అమ్మవారి గుడిలో తప్పు చేసిన వాళ్ళకి ఆ అమ్మవారే శిక్షిస్తుంది అని చెప్పేసి నందిని వీడియోని బయట పెడుతుంది. ఒక్కసారిగా ఆ వీడియోని చూసి వదినను తప్పు చేయాలని క్రియేట్ ఎవరు చేయాలో కూడా నాకు తెలుసు, కానీ ఈరోజు వదిన నిరూపించుకుంది అని చెప్పేసేసి ఇక మన వెంటనే చెప్పటంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక వెంటనే ఒక్కసారిగా పని మనిషి చంప పగల కొట్టేస్తుంది విశాలాక్షి. ఇక మన మహదేవయ్య భార్య మళ్ళీ తన పేరు ఎక్కడ చెప్పేస్తుందో, మళ్ళీ ఏమవుతుందో అని పని మనిషిని తిట్టి కొట్టి అక్కడి నుంచి పోవేపో అని చెప్పేసేసి మళ్ళీ నీళ్లు నవ్వులుతుండటంతో క్రిష్కి మహదేవయ్యకు అర్థమైపోతుంది, ఆ పని చేయించింది పని మనిషి కాదు, పని మనిషితో చేయించింది ఇక తన భార్య అని మహదేవయ్య కూడా అర్థమైపోతుంది. ఇక తను కడిగిన ముత్యంలాగా అందరూ సంతోషంగా బోనాల పండుగ జరుపుకుంటూ ఉండగా మా ఇక రుద్ర వచ్చేసేసి ఇక ఒక్కసారిగా రౌడీలకు అయితే పిలుస్తాడు. రౌడీలు లోపలికి ఆ గుడిలో అందరూ ఆడవాళ్ళు ప్రదక్షిణాలు చేస్తూ ఉంటే ఆడవాళ్ళ మధ్యలో అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటారు. రేణుక కూడా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది, ప్రదక్షిణాలు చేస్తూ ఉంటుంది. ఇలా అందరూ ప్రదక్షిణాలు చేస్తూ ఉండగా ఆ రౌడీ వాళ్ళు రేణుకను ఒక్కసారిగా పొట్టలో పొడవాలి అని పెద్ద చాకు తీయటంతో అప్పుడే దేవుడికి నమస్కరించుకుని కళ్ళు తెరిచిన సత్య ఆ ఆడవాళ్ళ లాంటి రౌడీలుగా ఉన్న చేతిలో కత్తి అయితే చూస్తుంది. ఇదేంటిది, వీళ్ళు కత్తి తీశారు అని అనుకునే లోపల ఏం జరుగుతుంది అంటే వాళ్ళు రేణుకను పొడిచేవాలని అనుకుంటూ ఉంటారు. అక్క అక్క అని గట్టిగా అరుస్తూ సత్య పరుగు పరుగున వెళ్ళి రేణుకను పొట్టలో పొడవకోకుండా తానెళ్ళి అడ్డుపడుతుంది. ఇక వెంటనే అందరూ షాక్ అయిపోతారు. రేణుకకు పొట్టలో గుచ్చుకోవాల్సిన కత్తి సత్యకైతే తగులుతుంది. ఒక్కసారిగా రేణుక సత్య అని అంటూ ఉంటే అక్క నీకేం కాలేదు కదా అని అంటూ ఉంటుంది. ఈ లోపల గుడిలో మహాదేవయ్య, క్రిష్ ఇలా అందరూ అక్కడికైతే వచ్చేస్తారు. ఇక విశ్వనాథం అందరూ వచ్చేస్తారు. ఇక సత్యకి కడుపులోంచి రక్తం వచ్చేస్తూ ఉంటుంది. అక్క నువ్వు జాగ్రత్త అక్క, నీకేం కాలేదు కదక్క అని చెప్పేసి అంటూ ఉండగా ఇక అమాంతం క్రిష్ సత్యని తీసుకొని హాస్పిటల్లో అయితే అడ్మిట్ చేపిస్తారు. కడుపుతో ఉన్న తన అక్క తోటికొడలైన రేణుకను కాపాడి సత్య అయితే చావు బతుకుల మధ్యలో హాస్పిటల్లో ఉంటుంది. మరి డాక్టర్స్ క్రిష్కి ఏ న్యూస్ చెప్పబోతున్నారు? ఇక డాక్టర్స్ చెప్పిన విషయంతో క్రిష్ జీవితంలో వస్తున్న అతి పెద్ద మార్పు ఏంటి, క్రిష్ జీవితంలో వచ్చిన ఈ కలంకం ఏంటి అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు డాక్టర్లు చెప్పిన ఒక్క విషయంతో సత్య అత్తవారింటికి దూరం అయిపోతుందేమో అని క్రిష్ అయితే తన తల్లిదండ్రుల దగ్గర అబద్ధాలు కూడా చెప్పటం ప్రారంభిస్తాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్ ఇంకా.